అరే కింద అంటుంది.
ఏడు మీద ఎట్ల వన్నా కుల్లది అయ్యో ధనభోజనమమ్మగానే ఓ నాదా, ధర వెంట రాబోదు ఓ నాదా, ఓ నాదా మారేశ్వరా. పై తక్కల బంగారు తీసుకొని పక్కన పోతుకుని పండుకుల్ల గడి అది అమ్మన్న పిలవదు బాబన్న పిలవదు నాద పానేశ్వర.
దేవి
ఓ నాద పానేశ్వర, పొద్దున్న ఖర్చు రేడు కొరతలు నీవు 2 ఏడు లోయలు వీరున్నా కదా. మన కడుపు లోపల మన కొడుకు లేరు, మన కడుపులో మన బిడ్డ లేరయ్యా. అయ్యో నాదా బాలనాదా ఓ నాదా, కొడుకొక్క కొడుకు లేడే ఓ నాదా,
మనకొక్క కొడుకులేడే ఓనాదా,
మన కొడుకొక్క బిడ్డ లేదు ఓ నాదా, కొడుకులు కావాలి నాదా ఓ నాదా,
మనకొక్క బిడ్డ లేదు ఓనాదా, కొడుకులు కావాలనాదా ఓనాదా.
ఓ నాదా మహేశ్వర. మన కొడుకు లేరు, మన కడుపులో బిడ్డ లేరు. ధనం ఎవరి పాలు నాదా, మాకు ఎవరి పాలు?
బంద్ చేయి, లేకపోతే బంద్ చేయి.
కడుపు లోపల మన కొడుకు లేరు, కడుపు లోపల బిడ్డ లేక మాయిని. రేపు రేపు నాదా, రేపు అవ్వ బాణమైన అయ్య బాణమైన కానీ కడుపులో ఉంటే ఒక్క బిడ్డల్లో ఉంటే, కడుపులో ఉంటే ఒక కొడుకల్లో ఉంటే చూడు.
ఓ పిల్లగా,
ఓ దేవి, గా బిడ్డ లగ్గం చేసి ఒక ఊరికి ఇస్తే అయ్యో ఇంటికాడ ఒకవేళ అవ్వ బాణమైన అయ్య బాణమైన కానీ ఓ బిడ్డ మీ నాన్న బాణమైందని ఎవరన్నా పక్కింటిలో పోయి గా బిడ్డ చెప్పుతే 7 వారాలు 7 వారాలు చేసుకుంటా బిడ్డ.
ఏడు వారాలెల్లా, ఏడు వారాలెల్లా చేసుకుంటా బిడ్డ.
ఓ నాన్న భారేశ్వరా,
అరే
నా కన్న బిడ్డ ఏ సెల్ల ఏ సరకల్లా ఉన్న కానీ తల పొలక తాళ వరక 10 చేతుల 10 రూపాయలు లేకుండా కానీ పక్కింటి పోయి ఓ అమ్మ ఒక 10 రూపాయలు సేపు అయ్యేవని కన్న బిడ్డ చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి ఇళ్ళగా తలపడగా ఇక 7 వారాలు చేసుకుంటా బిడ్డ.
ఏడు వారాలెల్లా చేసుకుంటా బిడ్డ.
బిడ్డ వచ్చు రాదా మన మీద వాడి ఇక నాన్న రావే నానా, ఇక నువ్వు పోతావు నానా, అగ చూడు నానా, ఇవాళ బాబు నువ్వు వెళ్ళిపోతివి, నా అవ్వ నువ్వు పోతావని ఆడవిలో వచ్చి మీద వాడి ఏడితే ఊరు జనమంతా వచ్చి ఏడుతురయ్యా.
బిడ్డవచ్చు నాదా మన మీద వాడి నాదావే నాదా నువ్వు నాదా.
అందుకే అంటారు నాదా, కూర ఏడుకుంటే పెట్టరాదు, సొన్న లేని రకం వాడు కాదు నాదా, ఆడవిల్లు లేని ఓరానికి సాగుకూడదు రాదయ్యా. అయ్యో ధనభోజనం అమ్మగా ఓ నాదా, ఓ ధన వెంట రాబోదు ఓ నాదా.
ధర్మ ధర్మగానే ఓనాదా, ఓ ధన వెంట రావాలే ఓనాదా.
అందుకే అంటారు నాదా, అందరూ ఒక్క కొడుకు ఉన్నాడు, ఇవాళ కన్న కొడుకు ఒకటి అమ్మ వచ్చిన ముంగటాకి పట్టు కొడుకు కొడుకు నడుస్తున్నాట. ఇవాళ ఈ రోజు నాడు చూసినావా మరి ఒక లసమయ్య గడించి పోతుంటే చూడు, ఆయన కన్నా ఒకటి ఒక కొడుకు ఉన్నాడు, ఒక బిడ్డ ఉన్నదయ్యా. కొడుకు పరశురాముడిగా నేను పోతున్నా కొడుకు, నా బిడ్డ పుష్ప నేను పోతున్నా, నా కోడలా నేను వెళ్ళిపోతున్నా. తన ఒక్క భార్య వదిలిపెట్టి ఇవాళ రోజులో ఒక బిడ్డ ఉండే వాడికే ఓ కొడుకు ఉండే వాడికే చూడు కొడుకా, కోటింత పండుగ చేసినాడు ఏటలు కోసి ఇందు పోయిన చేసిన పేరు రామాదు. ఇలా కళాకారులు పిలిపించి నాన్నగల్ల పేరు మీద అయ్యో బాబును వెళ్ళిపోతుంది, నాయనా నువ్వు వాడెళ్ళిపోతే వాడి జిల్లా పోయింది. ఇలా కళాకారులు పిలిపించి రామన్న మాట అనిపించారు దేవి. అందుకే అంటారు రాదా దాని అవసరం రాదు, మళ్ళీ అంటే రాదు రాదా, ఈ భాగ్యం అంటే రావోదు. మన కడుపులో కొడుకు లేరు రాదా, మన కడుపులో మనకు బిడ్డ లేకపోయానయ్యా. అయ్యా బిడ్డలు కావాలి రాదా ఓ రాదా, కొడుకులు కావాలి రాదా ఓ రాదా. అందుగురించి అంటారు మారేశ్వర, అవ్వలే పోకపోతే పోగదు వంతుడు, తాడు వీళ్ళకు పాలు లేకపోతే ఆడవిళ్ళ పోషకర వందునే రాదు. అయ్యా నాదరావే రాదా, ఇవాళ రోజు కొడుకులాది కొడుకులు, కొడుకు లేకపోయే మనకు బిడ్డ లేకపోయే అందరూ నాదా. అందుకే అంటారు నాదా, ఇవాళ ఈ రోజు నాడు పెద్దలకు వద్దు పెద్ద రావాస బాలలకు వస్తుంది బతుకమ్మ పండుగ చూడు, ఏడాది 360 రోజులు నాదా.
మరి ఏం చేద్దామంటావు?
అందులో ఒక బిడ్డ ఉంటే చూడు, చిన్న ఇంట్లోకే గౌరమ్మని వేసుకొని ఈ ఇంట్లోకే బయట పోతే ఊరిలో పోయి ఎంతో ఆటలు ఆడుతుంటే ఓ బిడ్డ వీళ్ళు ఎవరు బిడ్డ అంటే సత్యవాది బిడ్డని 10 మంది ఎంత బిడ్డ ఇలా కన్న తల్లి లేకున్నా తల్లి లేకున్నా కానీ ఎంతో గౌరవం ఉంటుందయ్యా. అది వస్తున్నదయ్యా పెద్ద కొత్త ఏడాది ఒక్క భారీ రేగిట్ల పౌర్ణమని పండుగ వస్తున్నది. మన కడలో ఉంటే ఒక బిడ్డ ఉన్న ఒక కొడుకే ఉన్నా కానీ అడవిలో వచ్చి అన్నగారి రేఖ కట్టిపోతే అది ఎంతో నిమ్మలం ఉంటుందయ్యా. అందుగురించి అంటారు నాదా మానేశ్వర, ఏ రాజవన ఏ దేశమన్నా పోదాము, మన ఊరి లోపల ఎన్ని దేవతలు పోయేసిన ఏ దేవుడి మెచ్చి మనకు ఓడి కడతలేడు, ఏ దేవుడి మెచ్చి మనం ఓడి కడతలేడు నాదా మానేశ్వర. కొడుకులు కొడుకే నాదా నాదా కీర్తి చక్రవర్తి నాదా పానేశ్వర, మనమే రాజ్యమని ఏ దేశం అన్న పోయి మన వంతులో ఒక కొడుకులకు బిడ్డను తెచ్చుకుందాము. ఇలా ధనము సులభం కాదు, ముళ్ళు ఎంట రాదు, తల్లి గర్వమందు ధనము దేరు ఎవరు వెళ్ళిపోయి నాడు ఎంట రాదు.
చేతి గుంజుతలేదా ఎవరు మరి?
తల్లి గర్వమందు ధనము దేరు ఎవరు వెళ్ళిపోయిన నాడు ఎంట రాదు. లక్షాధికారైన నవన వన్నగాని మెరుగు బంగారం గాని ఎవరు మింగవారు.
నాదా కోట్లు సంపాదించిన కోసం కొంపల్లే ఉంటుంది. చిన్నాడు వెలుగు కాసంత బంగారం అనంటే రాబోదు. మంచి చెట్టు రెండే పేరుంటే రమణ భానుకి. నాదా మనం ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నా పోయి అందులో ఓ కొడుకు బలమన్నా ఒక్క బిడ్డ బలమన్నా తెచ్చుకున్న బాబయ్యా ఓ బాలనాథగా. అయ్యా కొడుకులు బిడ్డలు కావాలి. మనం ఏ రాజ్యం పోదామా ఏ దేశం పోతామో కానీ నా కొడుకున బిడ్డలు కావాలి. లేకపోతే అత్త నేను పోతాగా, లేకపోతే నేను బతక.
దీనవ్వ కడుపు దీంతోటి కారా సత్తా సత్తా.
నీ దగ్గర నేను అసలు ఇట్లా ఎత్తి పడితే అత్త
నిజంగా ఈ ఆడోళ్ళ కళ్ళకు వస్తుందిరా సత్తా అన్నమాట.
ఏంటిదో.
కమ్మగా తిని కళ్ళ టీవీల ముందర కూకున్నప్పుడు ఏనా సమితి సావాదికి రాదు. అదే మొత్తం అంతా కట్టమంతా సరిపోయా, మొత్తం అంతా బాధ అంతా సరిపోయా. లచ్చక్క నాకు రాత తీరి దొరికిన రోతమ్మ కొడికి నేను బతకా, నేను సత్త మీతోడికి నేను ఏగా.